Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చేసిన మేలుల్ని తలుచుకుంటూ, చేయబోతున్న కార్యాలని తలుచుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాము. దేవుడు మనల్ని ఖచ్చితంగా స్థిరపరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని శ్రమలో కూడా మనల్ని ఎంతగానో దేవుడు బలపరుస్తున్నాడు. కష్టాల్లో కూడా మనకి సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు అనే నిరీక్షణతో మనము దేవుణ్ణి స్తుతించుకుందాం. ఎన్ని కష్టాలు వచ్చినా నిత్యముగా దేవును దేవుడు ఆయన వాక్యం ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడండి. అటువంటి దేవుణ్ణి ఒక్కసారి ఆయన చేసిన కార్యాలని తలుచుకుంటూ, ఆయన ఎంత గొప్పవాడో తలుచుకుంటూ ఒక్కసారి దేవుణ్ణి మనందరం కలిసి హృదయపూర్వకంతో కేవలం మన హృదయాలతో మాత్రమే దేవుణ్ణి స్తుతించుకుందాము. దేవుని నామాన్ని మహిమపరుద్దాము, ఆరాధించుకుందాము. హల్లెలూయా. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమున నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే నా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు అందని కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలము, కథ మొత్తం మార్చగలము, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా.